కోవూరు నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఉమ్మడి కలయికలో ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టినా గెలిపించుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని నెల్లూరు జిల్లా జనసేన అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వైసీపీలో శాసనసభ్యులను మారిస్తే గెలిచేస్తామని అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డికి తెలియదు, ఈసారి జగన్మోహన్ రెడ్డినే మార్చేయడానికి ప్రజలు సిద్ధమైపోయారని సీఎంపై తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధించారు. విడవలూరు మండల కేంద్రంలో జనసేన మండలాధ్యక్షులు శ్రీనాథ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జనసేన జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంతరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విచ్చేసిన జనసేన జిల్లా నాయకులకు, టీడీపీ నాయకులకు జనసైనికులు, టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మనుక్రాంతరెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు కమతం శ్రీనాథ్ యాదవ్, టీడీపీ మండలాధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, జనసేన నాయకులు శ్రీనివాసులు రెడ్డి, హరికుమార్ రెడ్డి, చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, గుడి హరిరెడ్డి, మున్వర్ బాషా, అలియా, శ్రీకాంత్, జిల్లా మరియు నియోజకవర్గ మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ తరఫున కోవూరు నియోజకవర్గంలో విడవలూరులో ఈరోజు శ్రీనాథ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ అంగరంగ వైభవంగా చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి వందలాది మంది జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా టీడీపీ ముఖ్య నాయకులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిజంగా చెప్పాలంటే ఎక్కడ చూసినా ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి ప్రజల్లో ఒకటే నినాదం వినపడుతుంది, అది వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ మాకు కావాలని చెప్పి. అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు మాకు కావాలని చెప్పి కూడా నెల్లూరు ప్రజలు కూడా అందరూ కోరుకుంటున్నారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వైసీపీ తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల్లో ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి వాళ్ళు ప్రజలు చెప్తున్న కష్టాలు చూస్తుంటే, మా కన్నీళ్లు చూస్తుంటే మా కడుపు తరుక్కోపోతుంది. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఈరోజు చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు తీసుకొని వస్తున్నారు. అదేవిధంగా క్రైమ్ ఎక్కడ చూసినా ఎక్కువైపోయింది నెల్లూరు జిల్లాలో. అదేవిధంగా ఇసుక మాఫియా, గ్రావెల్ మాఫియా ఎక్కువైపోయింది. అదేవిధంగా రోడ్లలో ఎక్కడ చూసినా గోతులు వచ్చేస్తున్నాయి. రైతులు కూడా ఈ రోజు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడిపోతున్నారు. మనం చరిత్రలో ఎక్కడా కూడా చూసుకోలేదు. నిజంగా నీళ్లుండి కూడా మనం క్రాప్ హాలిడే కోవూరు నియోజకవర్గంలో ఇచ్చారంటే అది కేవలం ఇక్కడ మాత్రమే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఎక్కడ చూసుకున్న కష్టాలు కన్నీళ్లు తప్ప ఈ వైసీపీ పాలనలో ఏం లేదు. ఒకటే చెప్తున్నారు, ఈ జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి కలయికని మేము స్వాగతిస్తున్నామని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ తరపున ఎవరు నిలబడినా, టీడీపీ తరపున ఎవరు నిలబడినా కానివ్వండి, ఈవెన్ బండరాయిని కూడా నిలబెట్టినా కానీ మేము గెలిపించుకుంటాం, వైసీపీకి మాత్రం మేము ఓటేయమని చెప్పి చెప్తున్నారు ఈరోజు ప్రజలందరూ. అలా చెప్తున్నారంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఎంత విరక్తి చెందున్నారు ఈ ప్రజలని చెప్పి. ఎవరు ఆ వర్గం ఈ వర్గం లేదు, ప్రతి ఒక్కరు కూడా అన్యాయం అయిపోయినారు వైసీపీ పాలనలో. జగన్మోహన్ రెడ్డి చూసుకుంటేనా అసలు ఆయన బయటికి రావాలంటే కేవలం పర్దాలు కట్టుకొని వస్తుంటారు. అదేవిధంగా రైతులు నష్టపోయినారు ఎక్కడ అంటే చూస్తే వరదలు వచ్చి అంటే కూడా ఆయన పరదాలు కట్టుకొని వస్తాడు, లేకపోతే టెంట్లు వేసుకొని చూసి ఎక్కడి నుంచో దూరం నుంచి చూస్తాడు. ఇలాంటి ముఖ్యం అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అనుకుంటున్నాడు ఏదో ఎమ్మెల్యేలు మార్చేస్తే గెలుచుకో గెలిచిపోతాం కదా అని చెప్పి. కానీ ప్రజలు ఒకటే చెప్తున్నారు, మాకు కేవలం ఎమ్మెల్యేలు మారిస్తేనే కాదు, ఈసారి మేము జగన్మోహన్ రెడ్డినే మార్చేయాలనుకుంటున్నాము, ఎమ్మెల్యేలు కూడా మార్చేయాలనుకుంటున్నాం వైసీపీ నుంచి, ఈసారి డిపాజిట్లు లేకుండా చేస్తాము ఈ జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ఉన్నారు. అంత కసితో ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఒకటే, ప్రజలు కూడా ఈసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ వచ్చే ఎన్నికలు మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అన్నీ కూడా దీని మీద ఆధారపడింది. తప్పకుండా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరుంటారో తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఎందుకంటే ఆ గెలుపు మనందరి గెలుపు అవుద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
చిత్తూరు మండలంలో ఈ గ్రామంలో రంగరంగ వైభవంగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఇలాగే ప్రతి మండలంలో కూడా జెండా ఆవిష్కరణ జరిగి ప్రతి ప్రజలకి మా జనసేన ఏం చేయబోతుంది, ఏ దశ నిర్దేశం అన్నీ తెలియజేస్తూ మా పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వల్ల పడే కష్టాలు కన్నీళ్ళు చూస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో మీ అమూల్యమైన ఓటుతో మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం మీ ఓటు హక్కుని సరైన నిర్ణయం తీసుకొని మనం రానున్న ఎన్నికల్లో మనకు ముఖ్యమైన న్యాయ నాయకుల్ని మనం ఎన్నుకోవాలని చెప్పి మా పార్టీ తరఫున గట్టిగా మీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
నా పేరు కమతం శ్రీనాథ్ యాదవ్, విడవలూరు మండల ఇన్ఛార్జి. ఈరోజు ఏదైతే మా మనుక్రాంత్ గారి ఆదేశాల మేరకు పల్లె పల్లెకు జనసేన జెండా ఆవిష్కరణ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు విడవలూరు మండలంలో హెడ్ క్వార్టర్స్లో ఈరోజు మా టీం ఈరోజు మండల కమిటీ మొత్తం ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా జెండా ఆవిష్కరణ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా జనసేన జెండాని ఆవిష్కరించుకొని ప్రతి గ్రామ ప్రతి ఇంటికి కూడా జనసేన జెండాని, జనసేన గాజు గ్లాసు గాజు గుర్తుని కూడా తీసుకెళ్లి రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా టీడీ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకునే విధంగా మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలోని హెడ్ క్వార్టర్లో జనసేన జెండా ఆవిష్కరణ ఏర్పాటు చేయడం చాలా శుభదినం. ఇందుకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారికి, అలాగే ఇంత గొప్ప ప్రోగ్రామ్ని ఈ పల్లెటూరులో ఏర్పాటు చేసి మేము సైతం జనసేన వైపు అడుగులెడదామనే ఉద్దేశంతో ముందుకు వచ్చినటువంటి కమతం శ్రీనాథ్ గారికి, వాళ్ళ టీం సీను గారికి అందరికీ కూడా కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈరోజు విడవలూరు మండలంలోనే ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే గారు ఆయన ఒకటే అన్నారు, ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య కార్డులు పంచుతాము అని చెప్పి. ఆరోగ్యశ్రీ కార్డులు ఎందుకంటే అసలు అక్కడ ఆరోగ్యం చేస్తే కదా హాస్పిటల్లో. ఆరోగ్యశ్రీ కార్డు అంటే బయట వేస్తున్నారు, ముందు పోగానే ముందు ఆరోగ్యశ్రీ కార్డు బయట పెడతారు. వాళ్ళు కూడా రెడీ అవుతా ఉన్నారు, సమ్మె దిశగా ఉన్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే చూపుడికే ఆరోగ్యశ్రీ కార్డులు కానీ, ప్రతి కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, గ్యాస్ కార్డు కూడా చూపుడికే ఉన్నాయి. కానీ ఎక్కడ కూడా సరైన లబ్ధి లబ్ధిదారులకు చేకూరటం లేదు. కాబట్టి ప్రజలు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రాబోయేది ప్రజాప్రభుత్వం, టీడీపీ జనసేన కలిసి ప్రభుత్వాన్ని ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబడుతున్నాయి. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకొని పనిచేసే ప్రభుత్వానికే పట్టం కట్టండి. ఒక్క అవకాశంతో ముందుకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇమీడియట్గా గద్దె దించి మరొక అవకాశం లేకుండా మా ఉమ్మడి ప్రభుత్వానికి ఒక అవకాశం ఇస్తారని చెప్పి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్.